Bigg Boss హౌస్లో ప్రస్తుతం రేషన్ మేనేజర్గా తనుజ కొనసాగుతున్న సంగతి తెలిసింది. తనుజ ఏం చేసినా సరే దాన్ని ఎత్తిపొడుస్తూ ఉంటారు. ఇకలో భాగంగానే దువ్వాడ మాధురి అయితే ఏకంగా భరణి హౌస్లోకి వచ్చినప్పటి నుంచి తనుజ తనతో ఉండట్లేదని తనుజని టార్గెట్ చేసిందని చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే రేషన్ మేనేజర్గా తనుజ ఉండడంతో హౌస్లో ఎప్పుడూ కూడా 3 కప్పుల రైసు అలాగే ఒక్కొక్కరికి 2 చపాతీలు పెడతారు. ఇక ఇందులో భాగంగానే నిన్న దువ్వాడ మాధురికి 2 చపాతీలతో పాటు ఎక్స్ట్రా చపాతీ కావాలి అంటే ఒక చపాతీ ఇచ్చేసింది. అయితే దువ్వాడ మాధురి 3 చపాతీలు తిన్న తర్వాత కావాలని తనూజని టార్గెట్ చేయడానికి, తనూజని బ్యాట్ చేయడానికి నేను కొంచెం చపాతీ పిండి కలుపుకుంటాను అంటే తనూజ కళాఖండిగా చెప్పేసింది, వద్దు కలుపుకోవద్దు, ఆల్రెడీ నీకు చపాతీ ఇచ్చానని. అయితే ఇక ఇందులో భాగంగానే తనూజ అసలు ఎలాంటి అమ్మాయో నాకు అర్థం కావట్లేదు, పక్కన వాళ్ళకి అసలు ఫుడ్ ఆకలన్నా సరే పెట్టదు, తను రేషన్ మేనేజర్గా ఉండడం వేస్ట్ అంటూ దివ్య దగ్గర చెప్పింది. అయితే దివ్య వచ్చి నువ్వెందుకు ఆవిడ కొంచెం పిండి కలుపుతానంటే కలుపుకోలేదు అంటూ తనుజని అడిగింది. దానికి తనుజ సమాధానం చెప్తూ ఆల్రెడీ ఆకలి అన్నదనే నేను ఒక చపాతీ ఎక్స్ట్రా ఇచ్చాను, ఇప్పుడు ఆవిడ పిండి కలుపుకుంటాను అన్నప్పుడు మిగిలిన హౌస్మేట్స్ అందరూ ఉంటారు, ఆల్రెడీ నన్ను అంతకుముందు నిఖిల్ అడిగితే నో కుదరదని చెప్పాను, ఇప్పుడు కనుక నేను ఆవిడ్ని పిండి కలుపుకోమన్నాను అనుకో ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇదిగో చూడు ఆవిడ్ని అమ్మ అమ్మ అంటుంది కాబట్టి ఆవిడకి ఫేవరిజం చేస్తుంది, ఉన్నవాళ్ళు ఇది చేస్తుంది అంటూ చాలా పోర్ట్రేట్ చేస్తారు. దివ్య, నేను రేషన్ మేనేజర్గా ఉండడమే తప్పు, నేనేమో రేషన్ వచ్చే వారం వరకు రావాలి కదా, ఇప్పటి వరకు హౌస్లోనే కరెక్ట్గా అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టాలని అనుకుంటున్నాను, దానికేమో వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఈ రోజు నుంచి నేను ఒక డెసిషన్ తీసుకుంటాను దివ్య అంటే ఏంటి అంటే 4.5 గ్లాసులు రైసు అలాగే మనిషికి 3 3 చపాతీలు చొప్పున చేసి పెట్టమంటాను. సో అప్పుడు ఎవరైనా సరే మళ్ళీ కావాలని మాట్లాడితే ఊరుకునేది లేదు, నేనే కంప్లైంట్ చేస్తాను వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి అంటూ తనుజ డెసిషన్ తీసుకుంది షాకింగ్గా. మరి మీరేమంటారు? తనుజ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా లేకపోతే దువ్వాడ మాధురి చేసింది కరెక్ట్ అంటారా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.